ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగంగా అప్పనపల్లి ఎత్తిపోతల పథకానికి 2016 నుంచి పెండింగ్లో ఉన్నది. ఆ పెండింగ్లో ఉన్న దానికి ఇంచుమించు 60 కోట్ల రూపాయలు శాంక్షన్ అవుతుంది. ఎత్తిపోతల పథకం అప్పనపల్లి. అయితే అయినవెల్లి కాజ్వే ప్లస్ అప్పనపల్లి కాజ్వే కూడా, ఈ రెండు కూడా ఆల్రెడీ శాంక్షన్ అయ్యి ఇంకా అమౌంట్ రిలీజ్ చేయగానే పనులు మొదలు పెడతారు. డెవలప్మెంట్లో భాగమే. ఇకపోతే ఈ నియోజకవర్గానికి నేను ఎన్నికైనటువంటి శాసనసభ్యుడిగా ప్రత్యేకించి మీడియా మిత్రుల్ని అభ్యర్థించేది ఏంటంటే, మీరు నాలో ఉన్న వ్యక్తిత్వాన్ని బయట పెట్టండి. అది మీరు నన్ను చదవండి, అంతేగాని ఈ నియోజకవర్గాన్ని వేరే విధంగా చూపించొద్దని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంటే దానికి చిన్న ఉదాహరణ చెప్తున్నా. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల మీద సర్వే జరుగుతుంది. సర్వే జరిగినటువంటి తరుణంలో పి.గన్నవరం నియోజకవర్గానికి 75% పాజిటివ్గా ఇవ్వటం జరిగింది. దీన్ని మీరు ఇంకా పాజిటివ్గా తీసుకెళ్తే ఎన్నడూ లేనటువంటి ఈ నియోజకవర్గానికి మంత్రివర్గంలో కూడా చోటు వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది దయచేసి మీడియా మిత్రుల వల్ల ఇంకా కొంత పర్సంటేజ్ పెరుగుతుందని అర్జిస్తూ, దయచేసి మీరు మీ సహకారం కావాలని ఈ సందర్భంగా మిమ్మల్ని అడుగుతున్నా. Thank you, thank you very much.